చూసుకున్నట్లయితే ఏపీలో టిడ్కో ఇళ్లకు సంబంధించి కదలికైతే వచ్చేసింది. త్వరలోనే టిడ్కో ఇళ్ల ప్రవేశాలు అంటూ చైర్మన్ అయితే అజయ్ కుమార్ గారు తెలియజేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. పూర్తి నివాసయోగ్యంగా టిడ్కో గృహాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది జూన్ నాటికి లబ్ధిదారుల చేతికి ఇంటి తాళాలు ఇస్తామని టిడ్కో చైర్మన్ వేములపల్లి అజయ్ కుమార్ పేర్కొన్నారు. బ్యాంకు ఇబ్బందులను సైతం పరిష్కరించి త్వరలోనే టిడ్కో గృహ ప్రవేశాలు లబ్ధిదారులతో చేయించున్నట్లు ఆయన అయితే ప్రకటించారు. విజయవాడ రూరల్ పరిధిలోని జగ్గంపూడిలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నిర్మాణం ప్రారంభించడంలో సగం ఆపేసిన టిడ్కో గృహాలను అయితే పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టిడ్కో లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం భారీ నజరానా ఇస్తుందని చెప్పారు. బ్యాంకుల ద్వారా రుణం మంజూరైన లబ్ధిదారులకు వాయిదాలు కట్టాలని బ్యాంకుల నుంచి నోటీసులు వస్తున్న సందర్భంలో వారు కట్టాల్సిన వాయిదాలను డిసెంబర్ వరకు కూడా కలిపి నూట యాభై కోట్లు ప్రభుత్వమే బ్యాంకులకు చెల్లించాలని నిర్ణయం తీసుకుందన్నారు. ప్రజల సొంత ఇంటి కల నెరవేర్చేలా గతంలో చంద్రబాబు నాలుగున్నర లక్షల టిడ్కో ఇల్లుల గృహాన్ని నిర్మాణం చేపట్టారని, ముప్పై తొమ్మిది వేల కోట్లతో జర్మనీ టెక్నాలజీతో ఈ నిర్మాణం చేపట్టారని గుర్తు చేశారు. మౌలిక వసతుల కల్పన చేయాల్సిన సమయంలో ఎన్నికలు వచ్చాయి. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ టిడ్కో ఇళ్లను పనులు ఆపేసిందని అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రెండు లక్షల అరవై వేల మందికి ఇల్లు కేటాయించారని, వాటికి కూడా నిధులు ఇవ్వకుండా కాంట్రాక్టర్లు బిల్లు ఆపేశారన్నారు. వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల వందల కోట్ల ప్రజాధనం కూడా వేస్ట్ అయింది. టిడ్కో ఇల్లు ఇక్కడ కల్లాగే ఉండిపోయినాయి అనమాట. ఇప్పుడు మనకి ఇళ్ళకి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు లోన్లు ఉన్నాయో, అంటే నూట యాభై కోట్లు బ్యాంకులకు ప్రభుత్వమే చెల్లించి నిర్ణయం తీసుకుని ఆ డబ్బులను చెల్లించబోతుంది. టిడ్కో ఇళ్ల కోసం స్థలాలు ఇచ్చిన రైతులకు కూడా గత ప్రభుత్వం డబ్బులు చెల్లించలేదు, వాటిని కూడా ఇవ్వబోతున్నారన్నమాట. ఇక టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు త్వరలోనే గృహప్రవేశాలు చేస్తారు. నిర్మాణంలో ఉన్న బ్లాకుల ఆధారంగా ప్రాధాన్యత క్రమంలో పనులు పూర్తి చేస్తారన్నమాట. యాభై వేలు లక్షలోపు టిడ్కో గృహాలు చెల్లించగా ఇతర సొమ్ము బ్యాంకుల నుండి రుణం ఇచ్చేలా అప్పట్లో ఒప్పందాలు జరిగాయని, నిజమైన లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నారు. మూడు వందల చదరపడుగుల ఫ్లాట్ల విషయంలో గోల్మాల్ జరిగిందని వాటిని పూర్తి స్థాయిలో పరిశీలిస్తామన్నారు. సో ఈ విధంగా మనకి ఎట్టకేలకు టిడ్కో ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ వచ్చింది. ఇప్పటి వరకు బ్యాంకులకు కట్టాల్సిన లోన్ అన్ని కూడా ప్రభుత్వమే కడుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.